కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించిన అవకాశాలను అన్వేషించేందుకు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించిన అవకాశాలను అన్వేషించేందుకు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో కాంగ్రెస్ మాట్లాడుతుందని ఆ పార్టీ సీనియర్ నేతలు చెప్పారు. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వచ్చాక కేంద్రంలో సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు మిగతా భాగస్వాములు ఇతరులను మద్దతును కూడగట్టుకునేందుకు తాము కృషి చేస్తామని కాంగ్రెస్ సీనియర్ నేత సల్మాన్ ఖుర్షీద్ చెప్పారు. ఇందుకోసం బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో కాంగ్రెస్ మాట్లాడుతుందని ఆయన అన్నారు. నితీష్ కుమార్కు చెందిన జనతాదళ్ యునైటెడ్, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కలిసి 28 స్థానాలను గెలుచుకున్నాయి. వీరిద్దరూ ఎన్డీఏ నుంచి బయటకు వస్తే ఇండియా కూటమి మెజార్టీ 232 నుండి 260కి తగ్గే అవకాశం ఉంది. ఇక్కడ రెండు కీలక మిత్రపక్షాలు లేకుండా ఎన్డీఏ ఆధిక్యం కోల్పోతుంది. ఇండిపెండెంట్లు సహాయం చేస్తారని అంచనా వేసిన వారికి ఇంకా 2 సీట్లు అవసరం అవుతాయి. నేడు జరిగే ఇండియా కూటమి సమావేశంలో సంబంధిత అంశాలు చర్చకు వస్తాయని భావిస్తున్నారు. మెజార్టీ మార్కును దాటిన పార్టీ లేదా కూటమిని ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి రాష్ట్రపతి ఆహ్వానించాలని సమావేశం కోరే అవకాశం ఉంది. మరోవంక మిత్రులుగా నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు ఇద్దరికీ మచ్చలేని రికార్డు ఉంది. అయితే బీహార్ సీఎం నితీష్ తరచూ పార్టీ మారడంతో కొంత అపఖ్యాతిని మూటకట్టుకున్నారు. ఎన్డీఏతో పొత్తులో ఉన్న చంద్రబాబు నాయుడు 2019 ఎన్నికలకు ముందు కూటమి నుండి బయటికి వెళ్ళిపోయారు. ప్రస్తుతం మళ్ళీ ఎన్డీఏ గూటికి చేరారు.